కుట్రలతో కుతంత్రాలతో వచ్చినటువంటి ప్రభుత్వం ఇదే. నందరు నందమూరి రామారావు గారు స్థాపించిన పార్టీ ఆరు నెలల్లో అధికారంలోకి వచ్చింది. ఇక్కడ ఇది కుట్ర కుట్ర కుతంత్రాలతో ఎందుకు వచ్చిందంటే, జగన్మోహన్ రెడ్డి గారు సీను అనే వ్యక్తితో ఒక కత్తిపోటు పొడిపించుకొని సానుభూతి పొందినాడు. కరెక్ట్ ఎలక్షన్ టైంలో, ఎన్నికలకు ఓట్లు వేసే టైంలో వాళ్ళ చిన్నాయన వివేకానంద రెడ్డిని గొడ్డలి పొట్టుతో చంపి అదొక సానుభూతి పొంది వచ్చినాడు. స్వచ్ఛందంగా ఓట్లు వచ్చినది కాదు, సానుభూతితో వచ్చినటువంటి ఓట్లే ఇవి. కాబట్టి సైకో పోవాలి, సైకిల్ రావాలనే నిదాన నిదానం స్లోగన్ మనం నిరూపించుకోవాలి. ఆ కళ నిజం కాబోతుంది. ఒక నాలుగు నెలలు మనం కష్టపడితే గిన, ప్రతి కార్యకర్త ప్రతి లీడర్ కష్టపడితే ఖచ్చితంగా మనం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. ఎక్కడైతే సారు చంద్రబాబు సార్ను అరెస్ట్ చేసినారో ఇక్కడ మన అభ్యర్థిని మనం గెలిపించుకొని సార్కు గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త కూడా అప్రమత్తంగా ఉండి ఓట్ల విషయంలో ఓట్లు ఎక్కించుకొని ప్రతిదీ కూడా జాగ్రత్తగా వ్యవహరించి పోలింగ్ బూత్కు తీసుకుపోయి ఓట్లు వేయించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఫరూక్ అన్న వచ్చాకల్లా చూడండి వచ్చాడు బయటికి. ఇట్లా ఎంతమంది బయటకు వచ్చే వాళ్ళు ఉంటారో అది ఒక ప్లస్ అవుతుంది. కాబట్టి ఎక్కువసేపు మాట్లాడితే మళ్ళీ రాజశేఖర్ గుంజుతాడు, తొందరగా ముగియని. ఇంకొక విషయము, నంద్యాల మీరు కూడా చూశారు గత నాలుగున్నర సంవత్సరం నుంచి ఎప్పుడైనా సరే నంద్యాల పట్టణంలో ఇంత ఎత్తున పెద్దగా మీటింగ్ జరిగిందా? జరగలే. కాబట్టి భవిష్యత్తులో కూడా ప్రతి ఒక్క కార్యకర్తకు నేను చెప్పేది ఏమంటే, లీడర్ కానీ వ్యక్తి ముఖ్యం కాదు, పార్టీ ముఖ్యము. అందరం కలిసికట్టుగా పని చేద్దాము. ఎందుకంటే ఎప్పుడైతే పార్టీని నమ్ముకుంటారో ఖచ్చితంగా భవిష్యత్తు ఉంటుంది. ఫరూక్ అన్న నమ్ముకున్నాడు కాబట్టి ఎమ్మెల్సీ చేసి మినిస్టర్ చేశాడు.
పేరున ఒకటే చెప్తున్నాను, అందరికీ ధన్యవాదాలు. నాకు తెలుసు మీకు చాలా ప్రెషర్ పడింది, మీరు వెళ్ళొద్దని, కానీ కూడా మీరు ధైర్యంగా ముందుకు వచ్చారు. దానికోసం మీకు ఒకటే చెప్తున్నాను, ఏం భయపడకండి. ఖచ్చితంగా ఎవరు అడ్డపడినా, ఎంతమంది ఆపినా ఇక్కడ గెలిచేది తెలుగుదేశమే. మీరు ఎంత ఆపుకోండి. ఈ రోజు మీరు ఫోన్ చేసి ప్రోగ్రామ్ క్యాన్సల్ అంటారా, అక్కడ పోతే అక్కడ వెళ్ళొద్దంటారా? మీరు ఏం ఆపుతారు, ఏం చేస్తారా? ఇక్కడ ఎవరు భయపడేది లేదు. టూ థౌజండ్ నైన్ ఎలక్షన్ లో ఎన్హెచ్ భాస్కర్ రెడ్డి గారు వస్తే మేము పని చేశాం. మా నాన్న ఆ రోజు ఒకటే అన్నారు, మాకు ఈ క్యాండిడేట్ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఇదే క్యాండిడేట్ వీళ్ళకి మీకు పని చేయాలని. ఒక్కరు నోరెత్తలేదు, అందరు పార్టీ కోసం పనిచేశారు. టూ థౌజండ్ ఫోర్టీన్ లో శిల్పామోహన్ రెడ్డి గారు వచ్చారు.
చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఫారూక్ గారు వినా మీ ఎమ్మెల్యే క్యాండిడేట్ మీరు పని చేయాలన్నారు. ఒక్కరు మనం గ్రూప్ పెట్టుకోలేదు, అందరు పార్టీ కోసం పని చేశారు. టూ థౌజండ్ సెవెంటీన్ లో భూమా బ్రహ్మానంద రెడ్డి కోసం అందరు పని చేశారు, నైన్టీన్ లో పని చేశారు. మళ్ళీ ఈ రోజు ఫారూక్ గారికి టికెట్ వస్తే ఎందుకు మీకు అంత బాధ? ఆ నాకు చేయలేదా మీకు? మీకు ఎందుకు ఇంత బాధ? మా కార్యకర్తలు నలభై సంవత్సరాల నుంచి ఉన్నారు, వీళ్ళందరూ ఒకటే అంటున్నారు, ఏ పార్టీ అయినా ఎవరికన్నా జెండా కోసం పని చేయాలి అంతే. జెండా ముఖ్యం, వ్యక్తి ముఖ్యం కాదు. జెండా ఖచ్చితంగా మీరు ఏమన్నా కానీ ఇది పద్ధతి కాదు. మేమంతా.
గారి పేరు టిక్ చేస్తారని అందరూ గుర్తు పెట్టుకోమని అడుగుతున్నాను. ఎమ్మెల్యే ఆ రోజే ఫరూక్ ఎన్టీ రామారావు గారు ఫరూక్ గారికి టికెట్ టిక్ చేసి మీరు కంటెస్ట్ చేయమని అన్నారు. కానీ ఫరూక్ ఆ రోజు మేము ఇంకా మాకు వయసు లేదు, మేము ఇంకా మేము ఇప్పుడిప్పుడే పార్టీలో చేరినా మాకు వద్దని ఆ రోజు తిరస్కరించి ఆ రోజు ఎన్టీ రామారావు.
ఒక ఐదు నిమిషాలు దానికి సంబంధించి ఇక్కడ నుంచి మీరు ఎట్లా వెళ్ళాలనేది తర్వాత ఫరూక్ అన్న గారు, తర్వాత ఫిరోజ్ గారు మీతో మాట్లాడతారు. ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈరోజు నేను అందరికి చెప్తున్నా, భారీ ఎత్తున తరలి వచ్చి ఇక్కడ నుంచి సభను సక్సెస్ చేయాలని చెప్పి మీ అందరినీ అధ్యక్ష హోదాలో కోరుకుంటున్నా. ముఖ్యంగా నంద్యాల విషయానికి వస్తే డైరెక్ట్ గా చంద్రబాబు నాయుడు గారు పిలిచి ఎన్ఎండి ఫరూక్ గారిని ఇన్ఛార్జిగా ఇక్కడ నియమించి రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఇక్కడ నియమించడం జరిగింది. ప్రతి ఒక్కరూ, ఎందుకంటే పార్టీ అధిష్టానం ఏమి నిర్ణయం తీసుకున్నా దానికి అందరూ శిరసావహించాలి. ముఖ్యంగా గతంలో చూసుకుంటే భూమా నాగిరెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ, బ్రహ్మానందరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఫరూక్ గారిని పిలిపించి అధిష్టానము నీకు శాసన మండలిలో అవకాశం ఇస్తాము, నువ్వు మనస్ఫూర్తిగా నువ్వు సపోర్ట్ చేసి గెలిపించాలని ఆ రోజు అధిష్టానం ఆదేశించడం జరిగింది. అలాగే ఈ రోజు కూడా ఫరూక్ గారిని అసెంబ్లీకి నిలబెడుతున్నారు. ఖచ్చితంగా బ్రహ్మానందరెడ్డిని శాసనమండలిలోకి పంపిస్తా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చినారు. తర్వాత ఈ రోజు ఉదయం కూడా నాకు పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా బ్రహ్మానంద రెడ్డి గారు ఎమ్మెల్సీగా మన ముందుకు రావు, ఖచ్చితంగా వస్తారు. రేపు జరగబోయే ఎలక్షన్ లో కూడా ఫరూక్ గారు అయితేనేమి, బ్రహ్మానంద రెడ్డి గారు అయితేనేమి, మన ఎంపీ అభ్యర్థి ఇక్కడ శివానంద రెడ్డి గారు అందరూ ఇక్కడ ముఖ్యంగా నంద్యాల టౌన్ లో తులసిరెడ్డి అని అయితేనేమి, ఇక్కడ ఏవి సుబ్బారెడ్డి గారు అయితేనేమి, తర్వాత రామచంద్రరావు గారు, ఏవిఆర్ ప్రసాద్ గారు, వాహిద్ గారు, ఇక్కడ ఉన్న మంది ప్రతి ఒక్కరూ ఇది ఒక ప్రిస్టేజ్ గా తీసుకొని, ఎందుకంటే మీరు ఒకటి గమనించాలి, నంద్యాలకు వచ్చి సార్ని అరెస్ట్ చేసినారంటే ఆ అవమానము మన నంద్యాల జిల్లాకి అని చెప్పి మీ అందరూ మీరు గమనించాలి. ఇవన్నీ మనసులో పెట్టుకొని కసిగా రేపు రెండు వేల ఇరవై నాలుగులో ప్రతి ఒక్క లీడర్ ఏ ఏ లీడర్కు ఏ సమస్యలు ఉన్నా అవన్నీ పక్కకు పెట్టి పార్టీ విజయానికి పనిచేయాలని చెప్పి నంద్యాల నంద్యాలలో ఓటర్లను నేను కోరుకుంటున్నా. ముఖ్యంగా మీరు ఇంకో విషయం గమనించాలి, లీడర్లు ఎవరైనా ఉండొచ్చు, ఎమ్మెల్యేలు ఎవరైనా ఉండొచ్చు, నంద్యాలలో డెవలప్మెంట్ జరిగిందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు అని చెప్పి మీరు అందరూ గమనించాలి ఇక్కడ. ఎందుకంటే బై ఎలక్షన్ లో పద్నాలుగు వందల యాభై కోట్లు ఇక్కడ మనం ఇక్కడ డెవలప్మెంట్ చేసినది. అంతకుముందు భూమన రెడ్డి గారు తెలుగుదేశంలోకి వచ్చిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు భూమన రెడ్డి గారు చెప్పినటువన్నీ ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఇక్కడ దాదాపుగా తొమ్మిది వేల ఇండ్లు ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇచ్చింది. మీ అందరూ గమనించారా, ఇంతవరకు నాలుగున్నర సంవత్సరం అయింది ఈ వైసీపీ గార్దులు ఒక్కరికైనా ఇండ్లు హ్యాండ్ ఓవర్ చేసిందా అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాను. ఇక్కడ ముస్లిం సోదరులు ఎక్కువ ఉన్నారు, దాదాపుగా డెబ్బై ఎనభై వేల ఓట్లు ఈ రోజు ఇక్కడ ఉన్నాయి. కానీ ఏ ఒక్క ముస్లిం సోదరులకు ఇండ్లలో ఎంత ప్రాబ్లం ఉంటుందో.
ఆయన చేసిన కార్యక్రమాలు కాబట్టి మనకి బాధ ఉండొచ్చు, కానీ ఆయన కూడా ఎక్కడ పోడు. మేము మాట్లాడాము. మరి శివానంద రెడ్డి గారు ఉన్నారు, ప్రతాప్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన కూడా కలిసి పనిచేస్తున్నాడు. దానివల్ల ఏదో కొంతవరకు అనుకుంటూ ఉంటాయి రాజకీయాలు అయిన తర్వాత. ఎందుకంటే నాలాంటి వాడు అలుగుతా రావడం ఏం లాభం లేదు, కానీ కొంచెం పిల్లలు కాబట్టి, యువకుడు కాబట్టి మా వాడు మాట్లాడి ఉత్సాహంగా మాట్లాడతారు. మేము వయసు వచ్చిన వాళ్ళు కాబట్టి కొంచెం మర్యాదగా, గుప్తంగా గుప్తంగా సర్వీస్గా ఉంటాం అందరికీ. కాబట్టి మీరందరూ ఇవన్నీ అనుకోకూడదు. దీనివల్ల మనకు గ్యాప్ పెరుగుతుంది. మనం అంత అంతరాలు రాయకూడదు, డిస్ప్యూట్ రాయకూడదు. ఎప్పుడు కూడా రాజకీయాల్లో అందరినీ కలుపుకొని పోవాల్సిన బాధ్యత నాలాంటి వానికి అది. కాబట్టి ఇంతవరకు దాదాపు నలభై రెండు సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నాయంటే మరి మీ అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం ఇందాక చెప్పారు సోదరుడు వైవి సుబ్బారెడ్డి గారు ఏదో చెప్పాడు అబ్బాయి అన్న మాకు ఇద్దరికి గురించి డబ్బులు పుష్కలంగా ఉన్నాయని చెప్పి. డబ్బులు అనేది కాదు, ప్రధానమైనది ఆప్యాయత, అభిమానం, అభివృద్ధి. డబ్బులు వస్తాయి పోతాయి, ఎన్నో వరకు రాజ్యాలు పోయినాయి. డబ్బులు పెంచుకొని హరిశ్చంద్రుడు ఏమైనాడు, కడ పెళ్ళ పిల్లలు అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి డబ్బు కాదు మనకు ముఖ్యమైనది, అభిమానం, ఆప్యాయత. మన డబ్బు ఉంటే టాటా బిర్లా, టాటా కూడా ఓడిపోయినాడు బార్బీ మీద. పంతొమ్మిది వందల అరవై రెండు ఎన్నికల్లో నిలబడితే టాటా, నావెల్ టాటా ఉన్నాడు, నావెల్ టాటా కూడా ఓడగొట్టారు వాళ్ళ కార్మికులే. అంటే రాజకీయం అనేది చాలా విచిత్రంగా ఉంటుంది. కాబట్టి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన బాంబే సౌత్ నిలబడేప్పుడు దాదాపు బాగా జ్ఞాపకం ఉంది, టాటా లాంటి వాడు ఓడిపోయినట్టు మనం ఆలోచించుకోవాలి. కాబట్టి డబ్బు అనేది ప్రధానం కాదు, మనం ఆలోచించుకోవాల్సింది మన ప్రజల్లో ఆప్యాయత పెంచుకోవాలా, అభిమానం పెంచుకోవాలా, ప్రజలు అందరూ కలిసికట్టుగా పనిచేయాలా. నంద్యాల ప్రాంతాన్ని ఏ రకంగా మనం ఇక్కడ మన ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి మన ప్రాంతాన్ని మన ప్రాంతం శాంతియుతంగా ఉండాలి. ఇక్కడ అందరూ కూడా అన్నదమ్ముల లెక్క కలిసి ఉన్నాము. మనం ఆ ఆ ఐక్యత మనం కాపాడాల్సిన అవసరం ఉంది. నంద్యాలలో రెండు మూడు సార్లు గొడవలు జరిగేటివి, దాన్ని మనం అంతా కదా అందరం కలిసి కాపాడాం. ఇప్పుడు ఎయిమ్స్ పార్టీ కూడా తెలుసు, మరి మళ్ళీ డాక్టర్ గారికి తెలుసు, మన ఖలీల్ గారు గారు తెలుసు, చిన్నగా ఉన్నారు. ఆ రోజు ఎన్నో గొడవలు జరిగాయి. అయినా మేమందరం కూడా నంద్యాల ప్రశాంతంగా ఉండాలని చెప్పి కోరుకునే వాళ్ళమే. నంద్యాలలో గొడవలు జరగకూడదని, గ్రామాల్లో ఫ్యాక్షన్ ఉండాలని చెప్పి ఎప్పుడు కోరుకోలేదు. గ్రామాల్లో ఫ్యాక్షన్ పెట్టలేదు. ఏ గ్రామంలో కూడా శాంతియుతంగా ఉండాలా అని కోరుకున్నాం. ప్రతి గ్రామంలో కూడా పెంచాలని అడిగాం. ప్రజలు ఏది అడిగితే అది చేశాం. ఏ కార్యక్రమాలు కావాలన్నా అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు అంత నా మీద అభిమానం ఎందుకంటే ఏం చెప్పినా విన్నాం. ఆయన ఆయన వ్యతిరేకంగా ఎప్పుడు పోలే. నాకు భాస్కర్ రెడ్డి గారు నిలబడినప్పుడు అడిగారు వచ్చి, భాస్కర్ రెడ్డి పెడుతున్నాం నీ ఎంపీగా పలుకున్నారు. ఇష్టం సార్ నేను అపోజ్ చేయలేదు. నేను భాస్కర్ రెడ్డి ఎవరు నాకు అంతవరకు తెలుసు, భాస్కర్ రెడ్డి ముఖం చూడాలి. భాస్కర్ రెడ్డి గారిని పెడతామని సంతోషం సార్ నేను. మళ్ళీ రెండవసారి కదా, మళ్ళీ రెండు వేల పద్నాలుగులో మళ్ళీ శిల్పామోహన్ రెడ్డి గారితో నేను కంటెస్ట్ చేశా. శిల్పామోహన్ రెడ్డి గారు కంటెస్ట్ చేసిన తర్వాత అప్పుడు అడిగారు నన్ను, మోహన్ రెడ్డి గారిని పెడతాం ఫరూక్ ఎమ్మెల్యేగా నువ్వు కలిసి పనిచేయండి, కలిసి పని చేస్తున్నాం. నాకు ఎవరి మీద శత్రుత్వం లేదు, ఎవరి మీద ద్వేషం లేదు. పార్టీ నాకు ముఖ్యం, చంద్రబాబు నాయకత్వం ముఖ్యం. ఎన్టీ రామారావు గారి పార్టీ, ఎన్టీ రామారావుతో కలిసి పనిచేశాను నేను. ఎన్టీ రామారావు.